శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం. కార్తీక ద్వాదశి విశిష్టత. వశిష్ఠుడు, జనక మహారాజా, కార్తీక మాసంలో చెయ్యవలసిన విధుల్ని, వాటి గొప్పదనాల్ని, ఆరాధనల్ని, ఉత్సవాల్ని, దాన ధర్మాల్ని అత్యంత గొప్పవని వివరించాను. ఈ నెలలో రోజులన్నీ ఒక రోజును మించి మరొక రోజు చాలా గొప్పవి. ఈ మాసంలో సోమ మంగళవారాలు చక్కటి ఫలితాల్నిస్తాయి. కార్తీక శని త్రయోదశి మంగళవారాల కంటే మిక్కిలి ఫలప్రదం. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకం. కార్తీక పాడ్యమి గొప్పది. పాడ్యమి కంటే గొప్పది ఏకాదశి. కార్తీక ఏకాదశి కంటే ద్వాదశి అనేక రెట్లు అధిక ఫలితాన్నిస్తుంది. బహుళ ఏకాదశి రోజున ఉపవాసముండి కార్తీక ద్వాదశి పారణ చేయటం వల్ల అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా గంగానది ఒడ్డున గ్రహణం వచ్చిన రోజు అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం కూడా దక్కుతుంది. పుణ్యప్రదమైన తిథుల్లో చేసే సంతర్పణలన్నింటికంటే ద్వాదశి నాడు చేసే సంతర్పణలిచ్చే ఫలితం అనంతం. క్షీరాబ్ది ద్వాదశి శ్రీమన్నారాయణుడు యోగనిద్ర నుంచి లేచే రోజు. ఆయనకత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఆ రోజున కనీసం ఒక్క బ్రాహ్మణునికైనా అన్నదానం చేస్తే విష్ణు సాయుజ్యం కలుగుతుంది. ఆ రోజున చేసే ధనదానం సద్ధర్మదానమవుతుంది. ఆ రోజున గోదానం చేస్తే ఆ గోవు శరీరంపై ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాల పాటు స్వర్గాధిపత్యం లభిస్తుంది. ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసినా, దీపదానం చేసినా జన్మ జన్మాంతరాల్లో పాపాలు నశిస్తాయి. దక్షిణ తాంబూలాదులతో కలిపి యజ్ఞోపవీతాన్ని దానం చేస్తే ఇహపరలోకంలో సుఖాలు లభిస్తాయి. తులసిని గాని సాలగ్రామాన్ని గాని దానం చేస్తే నాలుగు సముద్రాల చేత చుట్టుబడ్డ భూమినంతటినీ దానం చేసిన సత్ఫలితాన్నిస్తుంది. రాజర్షి, దీనికి సంబంధించిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను. సావధాన మనస్సుతో విను. పావనమైన గోదావరి నది ఒడ్డున దయాదాక్షిణ్యాలు లేని యుక్తాయుక్తములు పాటించని కఠినాత్ముడైన ఒక వైశ్యుడుండేవాడు. దురాచార్యుడైన ఆ వైశ్యుడు పొరుగురులో ఒక బ్రాహ్మణునకు ధనం అప్పుగా ఇచ్చాడు. చెప్పిన సమయానికి బ్రాహ్మణుడు డబ్బు చెల్లించలేకపోయాడు. ఈ వైశ్యుడు అతడి వద్దకు వెళ్లి ధనమిమ్మని నిర్బంధపెట్టాడు. ఆ బ్రాహ్మణుడు మరికొంతకాలం గడువిమ్మని కోరెను. అప్పు తీర్చనివాడు కల్పాంతం వరకు నరకంలో పడి కొట్టుకుంటాడు. కనుక జంతువుగానైనా పుట్టి నీ అప్పు తీరుస్తాను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆ మాటలకు కోపగించుకున్న వైశ్యుడు, ఈ జన్మలో నా రుణం తీర్చవుగాని మరుసటి జన్మలో తీరుస్తానంటావా అని అతణ్ణి ఈసడించుకుంటూ కోపంతో కత్తితో పొడిచి ఆ బ్రాహ్మణుణ్ణి చంపెను. కాని జరిగిన దానికి తనను రాజభటులు పట్టుకుంటారేమో అనేటువంటి భయంతో తన ఊరికి పారిపోయాడు. కాలం గడిచిపోతోంది. ఆయుర్దాయం తీరిపోయి మరణించాడా వైశ్యుడు. యమభటులొచ్చి ఆ వైశ్యుని తీసుకువెళ్లి నరకకూపంలో పడేసి చిత్రహింసలు పెడుతున్నారు. కఠినాత్ముడైన వైశ్యుడికి ధర్మవీరుడనే దయామయుడైన కుమారుడుండెను. ధర్మవీరుడు తండ్రి వలే కాకుండా దానధర్మాలు చేస్తూ బీద సాదల్ని ఆదరిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు.
త్రిలోక సంచారం చేస్తున్న నారదుడు ఒకరోజు ధర్మవీరుని గ్రామానికొచ్చి అతనింటికొచ్చారు. ధర్మవీరుడు నారదునకు నమస్కరించి, మునిచంద్ర, మీ రాకతో నా జన్మ పావనమైంది. నేను చేసే సత్కార్యాన్ని స్వీకరించి నన్ననుగ్రహించండంటూ ప్రార్థించాను. నారదుడు ఆ వైశ్యపుత్రునితో, ఓ ధర్మవీర, నువ్వు పేరుకు తగ్గ పేరు ప్రతిష్టల్ని సంపాదించావని, పరమదయానిధివని విన్నాను. నీకు ఒక హితవు చెప్పాలనిపించి వచ్చాను. నీ తండ్రి నరకంలో యమ బాధలను అనుభవిస్తున్నాడు. అతడికి ఉత్తమగతులను కలిగించవలసిన పుత్రుడవు నువ్వే కదా అన్నాడు. నారదుడి మాటలు వింటోన్న ధర్మవీరుడి మనస్సులో సందేహం ఉదయించింది. అది గమనించిన నారదుడు, ధర్మవీర, అంతటి మహాపాపాత్ముడికి నీవల్ల మేలెలా కలుగుతుంది? కలుగుతుందా అని సందేహించకు. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ద్వాదశి నాడు సాలగ్రామాన్ని దానం చేయి. నీ తండ్రికి నరకబాధలు తప్పుతాయి అని చెప్పాను. అప్పుడు ధర్మవీరుడు చేతులు జోడించి నమస్కరించి, ఓ నారదమునీంద్ర, గోవులో, భూములో, అన్నవస్త్రాలో, నువ్వులో, బంగారమో దానం చేస్తే పుణ్యం లభిస్తుంది అంటారు కదా. మరి సాలగ్రామ శిలను దానం చేస్తే అంత మంచి ఫలితం లభిస్తుందంటారా? అదేమైనా ఆకలి తీరుస్తుందా? ఆర్తిని తీరుస్తుందా అని ప్రశ్నించాను. నారదుడు ఎన్ని విధాలుగా చెప్పినా ధర్మవీరుడికి నారదుడు చెప్పిన విషయం నచ్చలేదు. ఇప్పటివరకు నేనెన్నో దానాలు చేశాను. వాటిలో దేనివల్ల నా తండ్రి బాధలు తొలగిపోలేదు. కాని అంతటి బాధలు ఈ రాతి వల్ల తీరతాయి అన్న మాటను నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పాను ధర్మవీరుడు నారదునితో. చేసేది లేక నారదుడు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆయుర్దాయం తీరిపోవడంతో ధర్మవీరుడు మరణించాడు. సమర్థత, సంపద, దానం చేసే స్వభావం ఉండి కూడా ధర్మవీరుడు నారదుడు చెప్పిన మాటల్ని నిర్లక్ష్యం చేశాడు. సాలగ్రామ దానాన్ని తిరస్కరించాడు. ఆ కారణంగా ధర్మవీరుడు శరీరం వదిలిన తరువాత పులి, కోతి, పందులుగా అనేక జన్మలెత్తి చివరకొక సద్బ్రాహ్మణుని ఇంటియందు స్త్రీగా జన్మించెను. యవ్వనవతి అయిన కుమార్తెకు తండ్రి వివాహం చేశాడు. వెంటనే ఆ వరుడు మరణించడంతో ఆమెకు వైధవ్యం సంప్రాప్తించింది. తండ్రి ఆమెను గురించి ఆలోచించి, ఊహించి, మనోనేత్రంతో చూసి సాలగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువల్లే ఇప్పుడు ఈమెకు ఈ ఆపద సంభవించిందని తెలుసుకున్నాడు. వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి సాలగ్రామాన్ని దానం చేయించాడు. ఉత్తమమైన ఆ దానం వల్ల ఆమె పూర్వం చేసిన దోషం నశించింది. ఆమె భర్త మళ్లీ బ్రతికాడు. ఆమె తండ్రి పూర్వజన్మలో నరకబాధల నుంచి విముక్తిని పొందాడు. ఆ తర్వాత ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణుని ఇంట కుమారుడై పుట్టెను. ప్రతి కార్తీక మాసంలోనూ నిష్ఠాగరిష్ఠుడై సాలగ్రామ దానం చేస్తూ పుణ్య సంపన్నుడై చివరకు ముక్తిని పొందాడు అని చెప్పాను. యోగ్యత, అర్హత, అవకాశం ఉన్నప్పుడు, వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దల హితవును ఎప్పుడూ తిరస్కరించరాదు. వక్త శ్రోత చ దుర్లభ అంటోంది ఉపనిషత్తు. మంచి మాట చెప్పేవాడు దొరకడం కష్టం. ఒకవేళ చెప్పేవాడు దొరికినా వినేవాడు దొరకడం అంతకంటే కష్టం అన్న విషయాన్ని సూచిస్తోంది ధర్మవీరుని కథ. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.